जल्दी आने वाले प्रभु यीशु मसीह के హల్లెలూయా.
జై. హల్లెలూయా.
నాగులపల్లిలో ఉన్న గ్రామస్తులకు మేము తెలియజేయనిదేమనగా, ఈ దినము ప్రత్యేకంగా క్రిస్మస్ శుభ సందేశము. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈ సర్వ ప్రపంచంలో క్రిస్మస్ అంటే చాలామంది జరుపుకుంటారు. రెండు వందల యాభై దేశాలలో ఈ పండుగ జరుపుకుంటూ ఉంటారు. పండుగ అంటే పండుగ చేయటం కాదు. నేడు రక్షకుడు మన కొరకు పుట్టి ఉన్నాడు. ఆయన ఎందుకు పుట్టాడంటే ప్రజలందరూ పాపములను క్షమించడానికి ఆయన ఈ లోకంలోకి వచ్చాడు. నిజంగా నీ పాపాన్ని తీసివేయడానికి, నీ పాపాన్ని క్షమించడానికి, నిన్ను క్షమించడానికి ఈ లోకంలో ఎవరు చేయలేరు. ప్రభు అయిన యేసు క్రీస్తు.